Hi friends, welcome to our YouTube channel CB_vlogs 7. ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్దామని వచ్చాను. ఎప్పుడూ మనం దేని గురించి ఆలోచిస్తామో దానిలాగానే తయారవుతాం అనడానికి ఒక చిన్న ఉదాహరణ ఈ కథ. అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న ఒక వ్యక్తి అప్పుల వాళ్ళ బారి నుంచి తప్పించుకోవడానికి పిచ్చివాడిలా నటించసాగాడు. వైద్యుడు అతడి వ్యాధిని కుదర్చలేకపోయారు. చికిత్స చేయించుకున్న కొద్దీ అతడి పిచ్చి ముదిరిపోసాగింది. చిట్ట చివరకు ఒక తెలివైన వైద్యుడు అసలు నిజాన్ని కనిపెట్టగలిగాడు. పిచ్చివాడిలా నటిస్తున్న ఆ వ్యక్తిని పక్కకు తీసుకువెళ్ళి మందలిస్తూ, ఏమోయ్, ఏం చేస్తున్నావు? ఇదే విధంగా నువ్వు నటిస్తూ ఉంటే నిజంగానే పిచ్చివాడివైపోతావు తెలుసా? ఇప్పటికే నీలో కొన్ని పిచ్చి లక్షణాలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త అని హెచ్చరించాడు. ఈ తెలివైన సలహా వల్ల అతడు తన తప్పు తెలుసుకొని అప్పటి నుంచి పిచ్చివాడలా నటించడం మానేశాడు. అలా నిరంతరం మనం దేని గురించి ఆలోచిస్తామో దానిలాగానే తయారవుతాం. అందుకని ఆలోచనే మంచిది చేస్తే భవిష్యత్తు బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.